తెలుగువారి ఇళ్లలో భోగి సందడి మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాలలోని కొన్ని థియేటర్లలో భోగి మంటలు వెయ్యకముందే నందమూరి బాలయ్య Dictator గా ప్రేక్షకులను, అభిమానులను అలరించాడు. సంక్రాంతికి విడుదలైన చిత్రాలు గతంలో నందమూరి అభిమానులకు తీపి కబురును అందించాయి. ఈ సంక్రాంతికి బాలయ్య నటించిన Dictator విడుదలయ్యింది. ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. మొదటిగా ఈ చిత్రం విషయానికి వస్తే నందమూరి అభిమానులను, సినీ ప్రేక్షకులను Dictator గా బాలయ్య అలరించాడనే చెప్పొచ్చు. చిత్ర హీరో Balakrishna గురించి చెప్పాల్సి వస్తే ఇలాంటి పాత్రలు పోషించడం బాలయ్యకే సాధ్యం. పూర్తి వినోదభరిత మాస్ చిత్రంగా దర్శకుడు శ్రీవాస్ ఈ చిత్రాన్ని రూపొందించాడు. కథ విషయానికి వస్తే ఓ మాస్ కథకు వినోదాన్ని జోడించి కథను టెంపోతో బిగించి ఆద్యంతం రక్తి కట్టించడంలో దర్శకుడు సఫలమయ్యాడనే చెప్పొచ్చు. Balakrishna కు Dictator లాంటి టైటిల్ పెడితే ఎలా విజృంభించి నటిస్తాడో చెప్పేదేముంటుంది. మొదటి అర్ధ భాగంలో కథకు అనుగుణంగా సాఫ్ట్ గా, అప్పుడప్పుడు Dictator గా, కొన్ని చోట్ల సరదాగా అలరించాడు. రెండవ భాగంలో Dictator గా అందరినీ అలరించాడు. Balakrishna సినిమా అంటే పంచ్ డైలాగ్స్. వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రచయితలు కోన వెంకట్, గోపి మోహన్ కలం నుంచి జాలువారిన పంచులను బాలయ్య ఆలవోకగా చెప్పి థియేటర్లలో సందడి చేశాడు. ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే మూడు పాటలు బాగున్నాయి. యాభై ఐదు సంవత్సరాల వయసులో కూడా బాలయ్య డాన్సులతో అభిమానుల్ని అలరించాడు. ఇక హీరోయిన్ Anjali కూడా తన పాత్రకు తగిన విధంగా నటించి మెప్పించింది. మొదటి భాగంలో కనిపించిన Sonal Chauhan అందంగా ఉంది. తన పాత్రలో ఒదిగి నటించింది. ముఖ్యంగా ఈ చిత్రంలో లేడీ డాన్ గా చేసిన రతి అగ్నిహోత్రి చాలా బాగా చేసింది. బాలయ్యను ఢీకొనే క్యారెక్టర్ ను తన నటనతో రక్తి కట్టించింది. ఈ చిత్రంలో కామెడీ విషయానికి వస్తే పృథ్వీ, షకలక శంకర్, హేమల కామెడీ సన్నివేశాలలో బాగా పండించారు. నాజర్, సుమన్ వారి వారి పాత్రల్లో బాగా నటించారు. చిత్రానికి సంగీతం సమకూర్చిన తమన్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన చిన్నా కూడా మంచి సంగీతాన్ని అందించారు. ముఖ్యంగా ఈ చిత్రానికి శ్యామ్ కే నాయుడు సినిమాటోగ్రఫీ హైలైట్ గా ఉంది. సినిమా ఆద్యంతం అద్భుతంగా తెరకెక్కించాడు. ఇక దర్శకుడు శ్రీవాస్ ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు దగ్గర చేయడంలో, కథను టెంపోగా ముందుకు తీసుకువెళ్లడంలో, నటీనటుల నుండి పెర్ఫార్మెన్స్ రాబట్టుకోవడంలో కూడా సఫలమయ్యాడని చెప్పొచ్చు. మొత్తానికి సంక్రాంతికి విడుదలయ్యే నందమూరి వారి సినిమాలు అభిమానులకు మంచి కబురే అందిస్తాయని మరోసారి ఈ చిత్రం Dictator ద్వారా రుజువైంది. అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించే చిత్రమే Dictator. సంక్రాంతి పండుగకు అందరూ చూడదగ్గ చిత్రం Dictator.